హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అక్టోబర్ నుండి కొత్త పెన్షన్లు అమలు చేయబోతుందండి. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించడం జరిగింది. చంద్రబాబు ముఖ్యమంత్రి వర్యులు మద్దిలపాడులో జరిగినటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని పలు కీలక విషయాలను వెల్లడించారు. ముఖ్యంగా పెన్షన్ కేటాయింపు విషయంలో అనేక మార్పులు చేస్తామని చెప్పారు. ఇందులో అనర్హులు కూడా పెన్షన్ పొందుతున్నారని, అక్టోబర్ నెల నుండి కూడా ఈ విషయంలో పూర్తి స్థాయి పారదర్శకతను తీసుకురాబోతున్నట్టుగా పేర్కొన్నారు. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు మా ఛానల్కి మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే అనేక పథకాలను అమలు చేస్తామని అన్నాడు వాగ్దానం చేయడం జరిగింది. వాగ్దానం చేసిన ప్రకారం నుండి మరి అధికారులకు చేపట్టిన వెంటనే 3,000 రూపాయల నుండి 4,000 రూపాయలు పెన్షన్ అమలు చేస్తామని మరి మేనిఫెస్టో చెప్పడం జరిగింది. దాన్ని మరి కొనసాగించడం జరుగుతుందని, దీంట్లో భాగంగా అధికారులకు వచ్చిన వెంటనే 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని కూడా మేనిఫెస్టోలో, అలాగే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అర్హత ఉన్న వారందరికీ కూడా పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా గ్రామ సభల ద్వారా పెన్షన్ల కేటాయింపు ప్రధానంగా ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చేసిన ప్రకటనల్లో గ్రామ సభలకు ప్రాధాన్యత గుర్తు చేశారు. అక్టోబర్ నుంచి గ్రామ సభలను ఏర్పాటు చేసి అర్హులకే పెన్షన్లు కేటాయించే విధానాన్ని అమలు చేస్తామని ఆయన వెల్లడించారు. ఇది లబ్ధిదారులకు న్యాయం చేస్తుందనే ఉద్దేశంతోనే మార్పు ఆయన పేర్కొన్నారు. గ్రామ సభల ద్వారా పెన్షన్ అర్హతను పరిశీలించడం ద్వారా లబ్ధిదారులు పరిస్థితులకు అనుకూలంగా అవసరమైన వారికి సహాయం చేయడానికి చాలా సులభతరం అవుతుందని వివరించారు. పెన్షన్ అర్హతలు, ఆర్థిక దివ్యాంగుల యొక్క పరిస్థితి, పెన్షన్ లబ్ధిదారుల ఎంపికలు ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి, దివ్యాంగుల యొక్క పరిస్థితిని పరిగణలోకి తీసుకొని చంద్రబాబు స్పష్టం చేశారు. అందరికీ కాకుండా అవసరమైన వారికి మాత్రమే సహాయం చేయడం ద్వారా ప్రభుత్వ ధ్యేయమని పేర్కొన్నారు. ఈ ప్రక్రియ మరింత సులభతరం చేయడానికి గ్రామ స్థాయిలో ప్రత్యేక అధ్యయనాలు చేయబోతున్నట్టుగా రేషన్ కార్డులో వారి యొక్క పేరు ఖచ్చితంగా ఉండాలని నిబంధన అయితే పాటించబోతున్నారు. రేషన్ కార్డులో పేరు, అలాగే మరి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మరి ఎన్డీఏ కూటమి సర్కారు దీంట్లో అనేకమైనటువంటి మరి వాటిని నిర్ణయాలు, సంక్షేమ నిర్ణయాలు తీసుకోబోతున్నారు. గతంలో పెన్షన్ల కేటాయింపు ప్రక్రియలో అనేక అవకతవకలు జరిగాయని వాటిని పూర్తి స్థాయిలో పారదర్శకతను తీసుకొస్తామని చెప్పడం జరిగింది. లబ్ధిదారుల ఎంపికకు సంబంధించిన సమాచారాన్ని పబ్లిక్ డొమైన్లో ఉంచి ఎలాంటి సందేహాలకు తావు ఇవ్వకుండా సమర్థవంతమైన విధానాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ప్రభుత్వం మరింత విశ్వాసాన్ని కలిగించడమే కాకుండా వాస్తవమైనటువంటి పరిస్థితులను కూడా అనుకూలింపజేస్తుంది. అయితే ఈ ప్రకటన అక్టోబర్ నుంచి పెన్షన్ వ్యవస్థలో అనేక మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. గ్రామ స్థాయిలో నుండి ప్రజలకు న్యాయంగా లబ్ధి కావాల్సిన పెన్షన్లు అర్హులు మాత్రమే అందించే విధానాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో చంద్రబాబు తన ప్రసంగంలో ప్రధాన అంశం సంక్షేమ పథ.